మనిషి ఎదగాలన్నా, అందరితో కలిసి సంతోషంగా బతకాలన్నా మంచి అలవాట్లు ఉండడం ఎంత ముఖ్యమో చెడు అలవాట్లు లేకపోవడం కూడా అంతే ముఖ్యం. చెడు అలవాట్లు అంటే మందు, సిగరెట్ తాగడం మాత్రమే అనుకునేరు. మీ ప్రవర్తన, ప్రతిరోజూ మీరు చేసే కొన్ని పనులు కూడా మానసికంగా, శారీరకంగా మీకు చాలా హాని కలిగిస్తాయట. అందుకే మీరు తప్పుగా అనుకోని తప్పక వదిలించుకోవాల్సినవి కొన్ని అలవాట్లు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబర్ చేయండి. అతిగా ఫోన్ చూడటం. రాత్రి నిద్రపోయే ముందు అనవసరంగా ఫోన్ చూస్తూ ఉంటారు. దీనివల్ల నిద్ర రాకపోవడం, లేటుగా పడుకోవడం వంటివి చేస్తుంటాం. సరైన నిద్ర లేకపోవడం వల్ల మీ మానసిక శారీరక ఆరోగ్యం దెబ్బతింటుందని చాలా స్టడీలు చెబుతున్నాయి. పనులు వాయిదా వేయడం. చాలామంది ముఖ్యమైన పనులను వాయిదా వేస్తుంటారు. వీటికి బదులు ఈజీగా త్వరగా అయ్యే పనులు లేదా టైంపాస్ చేయడం లాంటివి చేస్తుంటారు. ఈ అలవాట్లు మిమ్మల్ని జీవితంలో వెనక్కి నెట్టేస్తుంది. ఇతరులతో పోల్చుకోవడం. ఇతరులతో పోల్చుకోవడంతో తమను పోల్చుకుని అలవాటు చాలామందికి ఉంటుంది. వాస్తవానికి ఇది భయంకరమైన చెడు అలవాటు. ఎలా? వేరేవాళ్లతో పోల్చుకోవడం వల్ల భయం, అసలు తృప్తి తప్ప ఒరిగేదేమీ లేదట. పైగా నీమీద నీకు నమ్మకం, ఆత్మవిశ్వాసం తగ్గిపోయి ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. నిందించడం. ఇతరులను నిందిస్తున్నట్లయితే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్లే. మీ సొంత లోపాలను మీరు గుర్తించకుండా, వాటిని ఎదుర్కోకుండా బతికేస్తున్నట్లే అవుతుంది. ఈ అలవాటు మీ చెడు ప్రవర్తనను తరచూ వేరే సమర్థించుకునేలా చేస్తుంది. దీనివల్ల జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మధ్యలోనే వదిలేయడం. జీవితంలో విజయం సాధించిన వాళ్ళు మీ చుట్టూ ఎంతోమంది ఉంటుంటారు. వారందరిలోనూ ఉన్న ఏకైక గొప్ప లక్షణం పట్టుదల అని మీకు కూడా తెలిసే ఉంటుంది. అలాగే చెయ్యాలనుకున్న పనిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా వదిలేయకూడదు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా దాన్ని పూర్తి చేయడం అలవాటు చేసుకుంటేనే జీవితంలో గొప్పగా, సంతోషంగా ఉంటారు. అసూయ. కొన్నిసార్లు కొంతమందిని చూస్తుంటే అసూయ కలగడం వాస్తవమే. అయితే ఈ అసూయ కళ్ళులాంటి భావోద్వేగాలు ఎక్కువైతే మీరు నెగటివిటీ పెరుగుతుంది. ఇది రోజురోజుకు మనుషులతో మిమ్మల్ని కలవనివ్వకుండా చేస్తుంది. ఇతరుల పట్ల మీలో కక్షలు పెంచుతుంది. అలాంటప్పుడు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎవరూ కూడా మీతో కలిసి ఉండటానికి ఇష్టపడరు. పుగార్లు. ఇద్దరు మనుషులు కలిసి ఉన్నప్పుడు మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోవడం సహజమే. కాని ఇది లిమిట్ దాటితే మీ బంధుత్వంపై ప్రభావం పడుతుంది. అలాగే మీ మానసిక ఆరోగ్యానికి అసలు మంచిది కాదు.
గతంలోనే బ్రతకడం. మనిషి జీవితంలో మార్పు అనేది చాలా అవసరం. గతంలోనే బ్రతికే మనుషులు జీవితంలో ముందుకు సాగే సామర్థ్యాన్ని కోల్పోతారు. ఈ అలవాటు కారణంగా వ్యక్తిగత వృద్ధికి, వృత్తిపరమైన వృద్ధికి మాత్రమే కాదు, ఉన్నంత బాంధవ్యాల విషయంలోనూ గతాన్ని పట్టుకుని వేలాడటం వల్ల అసంతృప్తి కలుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.